ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ పేరు వినిపిస్తే స్టైల్, పవర్, రాజకీయ పోరాటం మాత్రమే కాదు, మానవత్వం కూడా గుర్తుకు వస్తుంది. ఇప్పటికే ఎన్నో సేవా కార్యక్రమాలతో ప్రజల మనసు గెలుచుకున్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరోసారి తన గొప్ప మనసును చాటుకున్నారు. తల్లిదండ్రులు లేని ఇద్దరు చిన్నారుల జీవితాల్లో ఆయన చేసిన సహాయం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. పిఠాపురం నియోజకవర్గంలో తల్లిదండ్రులను కోల్పోయి ఎవరూ లేకుండా జీవిస్తున్న ఇద్దరు చిన్నారులు తీవ్ర కష్టాల్లో ఉన్నారు. ఇంటి ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉండడంతో వారి చదువు ఆగిపోయే పరిస్థితి ఏర్పడింది. భవిష్యత్తు ఏమవుతుందో తెలియని ఆందోళనతో చివరకు వారు ఒక వీడియో ద్వారా సహాయం కోరారు. మమ్మల్ని కూడా ఆదుకోండి సార్ అంటూ చేసిన ఆ విజ్ఞప్తి సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఆ వీడియో పవన్ కళ్యాణ్ దృష్టికి చేరగానే ఆయన వెంటనే స్పందించారు. చిన్నారుల పరిస్థితి చూసి చలించిపోయిన పవన్ కళ్యాణ్ వెంటనే వారి పూర్తి వివరాలు సేకరించాలని అధికారులను ఆదేశించారు. అంతేకాదు, ఆ ఇద్దరు పిల్లల బాధ్యతను తానే తీసుకుంటానని ప్రకటించారు. వారి జీవితం ఇకపై ఒంటరిగా ఉండదని హామీ ఇచ్చారు. ఆ ఇద్దరు చిన్నారులకు ప్రతి నెల 5,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం నిరంతరంగా అందిస్తామని తెలిపారు. వారి చదువు ఆగకుండా, జీవితం ఇబ్బంది లేకుండా సాగేందుకు తానే పూర్తిగా అండగా ఉంటానని అన్నారు. అవసరమైతే వారి విద్య, ఆరోగ్యం, భవిష్యత్తు అన్నింటినీ చూసుకుంటానని స్పష్టం చేశారు. పవన్ కళ్యాణ్ ఈ నిర్ణయం ఒక్క రోజులో తీసుకున్నది కాదు. పదవి చేపట్టినప్పటి నుంచి తన ఎమ్మెల్యే జీతాన్ని అనాథ పిల్లల సంక్షేమానికి వినియోగిస్తానని ఆయన ప్రకటించారు. ప్రజలు నన్ను నమ్మి గెలిపించారు. ఆ నమ్మకానికి ప్రతిఫలం ఇవ్వడం నా బాధ్యత అని అప్పుడే చెప్పారు. పిఠాపురం నియోజకవర్గంలోని అనాథ పిల్లల భవిష్యత్తు కోసం తన జీతం మొత్తం ఖర్చు చేస్తానని స్పష్టం చేశారు. ఇప్పటికే పిఠాపురం నియోజకవర్గంలో 40కి పైగా అనాథ పిల్లలను గుర్తించి వారికి ప్రతి నెల ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ప్రతి నెల 5,000 రూపాయల చొప్పున అందేలా ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తం లక్షల రూపాయలు ప్రతి నెల ఆయన జీతం నుంచి వారి కోసం ఖర్చవుతున్నాయి. కొంతమందికి స్వయంగా చెక్కులు అందించి మిగిలిన వారికి అధికారుల ద్వారా ఇళ్ల వద్దకే సహాయం అందేలా ఏర్పాట్లు చేస్తున్నారు. పదవి అంటే అధికారానికి కాదు, బాధ్యతకు చిహ్నం. నా జీతం నా కోసం కాదు, మీ పిల్లల భవిష్యత్తు కోసం అని పవన్ కళ్యాణ్ ఒకసారి చెప్పిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అనాథ పిల్లల జీవితాల్లో ఆయన తీసుకున్న ఈ నిర్ణయం వారికి కొత్త ఆశను నింపింది. రాజకీయాల్లో వాగ్దానాలు చాలా మంది చేస్తారు, కానీ వాటిని అమలు చేసే నాయకులు చాలా అరుదు. పవన్ కళ్యాణ్ మాత్రం మాటలకే కాదు, చర్యలతో చూపిస్తున్నారు. సినీ నటుడుగా ప్రజల ప్రేమను పొందిన ఆయన ఇప్పుడు రాజకీయ నాయకుడిగా కూడా మానవత్వంతో ప్రజల హృదయాలను గెలుచుకుంటున్నారు. ఆయన తీసుకున్న ఈ నిర్ణయం తర్వాత సోషల్ మీడియాలో ప్రశంసల వర్షం కురుస్తోంది. ఇలాంటి నాయకులు ఉంటే పేద పిల్లల భవిష్యత్తు బాగుంటుందని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. అభిమానులు ఇదే నిజమైన సేవ అంటూ ప్రశంసిస్తున్నారు. పదవి అంటే కేవలం అధికారం కాదు, సమాజానికి సేవ చేసే అవకాశం కూడా అని పవన్ కళ్యాణ్ మరోసారి నిరూపించారు. తన జీతాన్ని తన కోసం కాదు, అనాథ పిల్లల భవిష్యత్తు కోసం ఖర్చు చేస్తూ మనసున్న నాయకుడిగా నిలిచారు. ఆ ఇద్దరు చిన్నారుల జీవితాల్లో ఆయన వెలిగించిన ఆశాదీపం ఇప్పుడు వేలాది మంది హృదయాలను తాకుతోంది. నా జీతం మీ జీవితం కోసం అన్న ఆయన మాటలు ఇప్పుడు నిజంగా అమలవుతున్నాయి.